పట్టుకో. ఏం ఫోన్ చేసావా?
అవి పిచ్చి నువ్వు బానుక రాత్రి ఒకటే ఉంది చెవుది.
ఏంటి ఫోన్ ప్రాబ్లం ఏంటి అది? ఎందుకు సరే ఫోన్ చేసా మేకి.
ఎందుకలా చేయలే,
కండువేది?
బయట దండల మీద ఆరేసా.
రాజీ రెడీ అయినట్టేగా?
బావా రెడీ అయినట్టే బావా.
బుట్టను రెడీ చేసావా?
బుడ్డను రెడీ.
ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర మధ్యలో అవుతా ఉంది. మనమైతే వినకుండా బయలుదేరుతున్నాం కదా. పూలతో సుహాసినికి ఇప్పుడు బంగారం తీసుకుని వెళ్తున్నాం కదా, చెవు పోగులు. ఇంకా ఈ చెవు ఎంత మనకి సుహాసినికి వీలైతే ఆ చెవు పోగులతో పాటు వేరే ఒకటి తీసుకుందాము. కాదు కాదు అనుకుంటే దాంట్లో కొంచెం వెయిట్ ఎక్కువ చూసుకొని తీసుకుందాం. ఒక గ్రాము పైన, గ్రామున్నర, రెండు గ్రాముల లోపులు మంచివి తీసుకుందాము. సరేనా? ఇలాగా సుహాసినికి ఆడపిల్లకి బంగారం తీసుకున్నట్టు ఉంటుంది.
ఇప్పుడు కొంచెం బరువు తక్కువలోనే పెట్టాలి బావా, ఎందుకంటే లేత చెవులు కదా, ఆ చెవులు అనేది చీలుతా ఉంటాయి.
సరే, ఏదైనా డబ్బులతో సేవింగ్ చేసుకొని ఇంకా సుహాసినికి అయితే గోల్డ్ తీసుకోబోతున్నాం అండి. అందుకని బయలుదేరుతున్నాం అన్నమాట. ఇంకా
కొత్త పట్టాలను డబల్ కట్టి అరవై గ్రాములు ఆస్తిలో పాతిక ఉన్నాయి, తొమ్మిది వేలు అయింది డబ్బులు.
ఇది తీసుకొని ఇస్తే పదహారు వందలు ఇవ్వాల్సి వచ్చింది. ఇది ఉంచుకోండి.
ఈ ఈ పట్టాలు వచ్చేసి ఐదు రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది.
ఈ పెద్ద ఉంగరం తీసుకొని ఈ బంగారు నాకు ఇచ్చి,
ఇప్పుడు ఈ రెండు ఏముంటావా?
అరే హ్యాంగింగ్ చూడ కమ్మలు మొత్తం
లేవు, అదే చెప్తుంది, అదే నీకే చూపిస్తుంది. వాళ్ళ దగ్గర జీరో అది.
జీరో లేదు, మాకు వద్దు అసలు చెప్తున్నాగా.
దీనికి ఇవ్వాలి. దీనికి ఏమన్నా ఐదు వేల ఆరు వందల యాభై ఇవ్వాలి.
వద్దాం
పదిహేను ఉన్నాయి.
నాలుగు వేల మూడు వందల మూడు వందలే ఇది కలిపాంగా పదమూడు వందల యాభై,
కూర్చో.
ఐదు వేల ఆరు వందల యాభై రెండు. లక్ష్మి గారా లక్ష్మి గారు అంటే అమ్మాయి మాట్లాడింది మీ ఇంటి మీ అమ్మాయి అమ్మాయి మాట్లాడుతున్నా, అమ్మాయి మాట్లాడుతుంది.
మరి కరెక్ట్ చూడు. అమ్మమ్మ.
మరి ఆ అమ్మాయి ఏం సమాధానం చెప్పండి లక్ష్మి గారు.
అమ్మ అయ్యగారు అవుతాడు పక్కన పెట్టి. ఓకేనండి, సుహాసినికి అయితే ఇంకా చిన్న పోగులే తీసుకున్నాము, పర్వాలా. రాజకుమారి ఏమంటుందంటే బొట్టలే తీసుకుందాం అంటే ఆ అమ్మాయి తెంపుకునిద్ది, అంటే డ్రెస్ వేసుకున్నప్పుడు ఎప్పుడైనా, అంటే చిన్న పాప కదా ఏం తెలియదు, అన్ని గుండ్లు బొట్లు వస్తా ఉండే అన్నమాట మందం తక్కువతో. ఇప్పుడే రాజకుమారి కొన్ని ఊడిపోయినాయి, అలాగ ఇబ్బంది అవుతుందని చెప్పేసి చిన్న పోగులే తీసుకున్నాం ప్లేన్గా,
తీసుకొని అవైతేనే కొంచెం చెవులు కూడా సాక్కుండా ఉంటాయి.
అందుకని చెప్పేసి
మనం షో కోసం చూసుకుంటే అందం కోసం పిల్లలకి చెవులు పాడైపోతాయి.
బుట్ట తీసుకుందామని నా ఉద్దేశం. కానీ రాజకుమారి ఏ కాడికి వద్దులే బావా, కావాలంటే పిల్లకి ఒక ఎనిమిది సంవత్సరాలకో ఏడు సంవత్సరాలకో వేరే మార్పించుకోవచ్చు అని చెప్పి చెబుతా ఉంది. ఇప్పుడు మూడు సంవత్సరాలే కదా అని చెబుతా ఉంది.
పెద్ద కొంచెం మంచి మంచి మోడల్స్ వస్తాయి, వాటిని తీసుకో.
సరే అండి, ఇంటికి వెళ్ళి నాకు చూడొచ్చులే మరి ఏం తీసుకున్నాను. సరే బయలుదేరదాం. నాకేం బుట్ట మీదే ఉంది కానీ రాజకుమారి గెలనేవట్ల నాలుగైదు కాదు ఉంటే ముద్దుకుండిద్ది అన్న ఆలోచన.
పెద్ద అయ్యాక చేపించుకో, నాలుగైదు స్టెప్పులు బొట్టలు చేపించుకో మీ కూతురికి. సర్లే.
మా మా అత్తోళ్ళు మా నాన్నలు కూడా మామూలు నార్మల్ తీసుకోరా పోగులు, ఆ గుండు కానీ ఆ బుట్ట ఏలాడే కానీ తీసుకోకాకు, పిల్ల తెంపుకునేది మళ్ళీ ఎందుకు అని చెబుతా ఉన్నారు. సర్లే ఒక మూడు సంవత్సరాల దాకా ఆగుదాం. ప్రస్తుతానికి అయితే వేద్దాం, ఇవన్నీ చక్కగా ఉండిద్దిలేండి. ఎర్రరాయి వచ్చింది. సరే ఇంక ఇంటికి వెళ్దాం మరి. ఇంకా ఇంటికి వెళ్దాం.
తీసుకున్నావా? ఏమేమి తీసుకున్నావు?
తినేనా స్వీట్ బ్రెడ్ ఒకటి స్నాక్స్ అవి తీసుకున్నాను.
నువ్వు కూడా తీసుకో, నీకు స్వీట్ కేక్.
ఓకేనండి, ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట నాలుగున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా కొంత సమయాన్ని తొందరగా కొత్త ఇంటికాడికి వెళ్ళి ఇంకా రూములు మొత్తం మూడు రూములు బాగు చేయాలి. బెడ్రూమ్, కిచెన్, తర్వాత హాలు, తర్వాత చిన్న బెడ్రూమ్, ఇవన్నీ ఉండి ఇంకా శుభ్రంగా అంతా కడిగేయాలన్నమాట.
పడతాడు అబ్బాయే.
పెద్దడు వచ్చేసి చిన్నోని ఆడిస్తా ఉన్నాడు. ఇంకా సుహాసిని నానా, సుహాసిని ఇటుడు ఇటుడు. అబ్బో కెమెరా అంటే ఎంత మహోడు వచ్చింది రాజే. నీకు పోగులు ఇచ్చా మమ్మీ, చూస్తావా? Gold gold first time gold నీకు ఇన్వెస్ట్ చేసిన, తక్కువలోనేలే, ఎక్కువ కాదు. దేవుడి దగ్గర దీవిస్తే నేను కూడా పనికి పోతా, మీ అమ్మ కూడా పనికి పోతా, బాగా సంపాదించుకొని నీకు పది ఎంత యాభై గ్రాములు బంగారం దాచి పెడతాం. యాభై గ్రాములు అంటే మా డాడీ యాభై గ్రాములు సంపాదిస్తాడా అని.
ఏంటి కలలు అంటున్నావు ఫ్రెండ్స్?
అదిగోనండి. ఇంకా మొత్తానికి అయితే తీసుకుంది ఇవి కనపడుతున్నాయా?
చిన్న పోగులు ఇవైతే ఏంటంటే వెయిట్ ఉండవు, లాక్కోదు, ఒక పది సంవత్సరాలని పెట్టుకోవచ్చు.
చెవు పోగులు మాట బాగానే ఉండే. రాజు ఉన్నాయి నాలుగైదు రింగులు ఓడగొట్టింది పెద్ద అమ్మాయే.
మామూలు నాయి చూడు అసలుకి. అందుకే
అలాంటిది నా చెట్టు కూతురు ఇంక ఎన్ని పోగొట్టింది అని చెప్పేసి ప్రస్తుతానికి వేసుకున్న తర్వాత ఏడు సంవత్సరాలు వచ్చిన తర్వాత మంచి బొట్లు మంచి మంచి క్యూట్గా వచ్చాయి కుట్టి వచ్చారని చెప్పే ఉద్దేశంతో ఇది తీసుకున్నాం అన్నమాట. అదిగోండి బ్యాక్ కెమెరాతో చూపిస్తా చూడండి, క్లారిటీ ఇంకా ఎక్కువ కనపడుతుంది. నిలబడమా రాజకుమారి చూపించు.
ఇది రింగు పోగులు అంటారు. ఇవి గుట్టిస్తే ఏంటంటే వెయిట్ లేకుండా చెవులు కూడా చీలే పని లేకుండా సింపుల్గా ఉండిద్ది, చిన్న పాప కదా సరిపోయింది.
బ్లాక్ చెవులు కదా సరిపోయిద్ది. సరేనండి, ఇంకా ఇవి తీసుకుందన్నమాట. తర్వాత వచ్చేసి షాపింగ్ కూడా చేసాం పిల్లలు.
దీనికే కింద బుట్ట వచ్చినాయి, అవి యాప్కాయ పిందలాలు వచ్చినాయి. ఇంకా అవన్నీ తీసుకుందాం అనుకున్నాం. చిన్నపిల్ల కదా, ఏమన్నా గౌన్ బౌన్ వేసినప్పుడు లాక్కోవటం, చెవులు చేలుతా ఉంటే ఇవి తీసుకోవాలనుకున్నా తీసుకో.
షాపింగ్ చేసి నెక్స్ట్ వీడియో చూపిస్తానండి. రాజకుమారి తీసుకుంది, తర్వాత నేను తీసుకున్నాను, తర్వాత ముగ్గురు పిల్లలు తీసుకున్నారు.
నేనేం తీసుకోవాలా, నీకు తీసుకో.
రాజకుమారి పెద్ద కాంబో వేసిందన్నమాట. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను షాపింగ్ వీడియోస్. గుణదలు అయితే దేవుడి దగ్గర త్వరగా పోయి అంత సాఫీ జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సరే మరి కొత్త ఇంటికాడికి వెళ్ళి ఇంట్లో పనులు మొత్తం చూసుకుందాం పదాం మరి.
సరే,
జాగ్రత్త దాచిపెట్టు.
ఈ షాప్లో తీసుకున్నా కానీ వెళ్ళింది షాపింగ్.
అవును సరేపా.